బుల్ బుల్ బాలయ్య. ఈ బుల్ బుల్ బాలయ్యకి పద్మభూషణ్ ఎందుకు ఇచ్చారు? బహుశా కొడతాడని ఇచ్చారేమో. ఈ మెంటలోడు ఏం పీకాడని పద్మభూషణ్ ఇచ్చారు? ఏం పీకలేదు కాబట్టి ఇచ్చారేమో. రామ్ గోపాల్ వర్మ లాంటి మహాజ్ఞానులు ప్రశ్నిస్తున్న పనికి మాలిన ప్రశ్నలు ఇవి. బాలకృష్ణ గారిని ఒకే యాంగిల్లో చూసి మాట్లాడుతున్న మాటలు, విమర్శిస్తున్న విమర్శలు ఇవన్నీ కూడా. ఇప్పుడు బాలకృష్ణకి ఎందుకు ఇచ్చారు? బాలకృష్ణ పద్మభూషణ్కి అర్హుడేనా? మీకే అర్థమయ్యేలాగా మీ నోటి నుంచి మీరే ఎస్ he deserve it, ఇతనికి కరెక్ట్గా సూట్ అవుతుంది అని మీరే అనుకునేలాంటి విషయాలు చెప్తాను. బాలకృష్ణ గారికి పద్మభూషణ్ ఇచ్చింది కళల కోసం, కళల గురించి ఇచ్చారు. సినిమాలకు గాను సినిమాల్లో విశిష్ట సేవలు అందించినందుకు ఇచ్చారు. రాజకీయంగా కాదు, సమాజ సేవ చేసినందుకు కాదు, సినిమాల గురించి ఇచ్చారు. సినిమాల విభాగంలో ఇచ్చారు. ఏముంది సినిమాల్లో? ఆయన వల్ల ఏం ఒరిగింది సినిమాకి? బాలకృష్ణ గారు సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్ద పిల్లర్. ఇంతవరకు చేసిన సినిమాల్లో ఒక్కటి కూడా రీమేక్ లేదు. ఎస్, మీరు నమ్మి తీరాలి. బాలకృష్ణ గారు నటించిన సినిమాలో ఒక్క సినిమా కూడా తమిళ్ కానీ, హిందీ కానీ, మలయాళం కానీ రీమేక్స్ లేవు. అన్నీ తెలుగు రచయితలు రాసిన తెలుగు సినిమాలే. వరుసగా 7-8 ఫ్లాపులు వచ్చినప్పుడు కూడా రీమేకులు వద్దు, తెలుగు సినిమాలే చేద్దాం, ఫ్లాప్ అయినా పర్వాలేదు. ఫ్లాపులు వచ్చాయి. దాసరి నారాయణరావు లాంటి సీనియర్ డైరెక్టర్లు దర్శకత్వం చేసిన సినిమాలు కూడా బాలకృష్ణ ఫ్లాప్ అయ్యాయి. మిత్రుడు అని ఒక సినిమా వచ్చింది ఆర్మీ నేపథ్యంలో, అట్టర్ ఫ్లాప్ అయింది సినిమా. అధినాయకుడు కూడా ఫ్లాప్ అయింది. ఇలా చాలా సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఎన్ని ఫ్లాప్ అయినా సరే నేను రీమేక్లు చేయను. ఇదొక్కటి సరిపోదా? చిరంజీవి గారు చేసిన 100 సినిమాల్లో 70 సినిమాలు రీమేక్లే ఉన్నాయి. అందరూ రీమేకులు చేశారు బాలకృష్ణ గారు తప్ప. కట్ చేస్తే ఒకప్పుడు బాలకృష్ణ గారు సినిమాలు అంటే యాంటీ ఫ్యాన్స్ చూసేవాళ్ళు కాదు. ఈరోజు బాలకృష్ణ గారి క్రేజ్ ఎలా ఉంది అంటే యాంటీ ఫ్యాన్స్ కూడా ముందు రోజే వెళ్ళి టికెట్స్ బుక్ చేసుకున్నంత క్రేజ్ సంపాదించుకున్నాడు. That is Balakrishna గారు. ఇంకోటి ఏంటంటే బాలకృష్ణ గారి ఫ్లాప్ సినిమాలకి కూడా కలెక్షన్స్ వస్తాయి. సినిమా టెక్నికల్గా బాగుండి ఉండకపోవచ్చు, సినిమా హిట్ అవ్వకపోయి ఉండొచ్చు, కానీ అందరూ చూడటం వలన సినిమాకి కలెక్షన్స్ వస్తాయి, నిర్మాతకి నష్టం రాదు. ఏదో ఒకటో రెండో పోయాయేమో తప్ప ఆల్మోస్ట్ అన్ని సినిమాలు అందరూ చూస్తారు బాలకృష్ణ గారి సినిమాలు.
సో that Balakrishna కాదురా లబ్బే, నందమూరి బాలకృష్ణ కూడా కాదు, పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ. ఎస్, నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.